వివిధ మతాల వాళ్ళని వాళ్ళ యొక్క మత విశ్వాసాలకు సంబంధించి వాళ్ళ యొక్క సత్సాంప్రదాయాల నిష్ఠకి కష్ కట్టుబడి ఉండమని గురుదేవులైన లాహిరి మహాశయులు ప్రోత్సహించేవారు. ఎందుకంటే Kriya Yoga Diksha ఎవరైతే తీసుకోవాలి అనుకుంటున్నారో వాళ్ళకి కుల, మత, భేద, వర్ణ, వర్గ, లింగ భేదాలు ఏమీ లేవండి. వాళ్ళు క్రిస్టియన్స్ అయినా, ముస్లిమ్స్ అయినా, హిందువులైనా ఎవరైనా సరే వాళ్ళు అర్హులు అనుకుంటే కనుక వాళ్ళకి క్రియాయోగ దీక్షని లాహిరి మహాశయులు ఇచ్చారనమాట. అంతేకాకుండా ఈయన అంటరానితనం అది నిర్మూలనకి కృషి చేశారు. ఎవరైతే దళిత జాతులు ఉన్నారో వాళ్ళకి ఒక కొత్త ఆశను చిగురించారు. నువ్వెవరి వాడివి కాదని, ఎవరు నీ వారు కాదని, అలాగే ఎప్పుడొకప్పుడు నువ్వు హఠాత్తుగా ఈ ప్రపంచంలో ప్రతీది వదిలేసి వెళ్ళిపోవలసిందే అని, ఇదంతా మిథ్య అని, ఆత్మే శాశ్వతము అని ఆయన వారి యొక్క శిష్యులందరికీ కూడా బోధించేవారండి. మాయ వల్లే ఈ ఈ మాంసం కట్టగానే ఈ శరీరాన్ని చూసుకుంటున్నావు కానీ ఇది కష్టాల కాపురం చేసే గూడు మాత్రమే అని చెప్పేవారనమాట. అంతేకాకుండానండి ఎవరైతే ఏ శిష్యులు ఉన్నారో వాళ్ళ యొక్క మత సాంప్రదాయాలకి కట్టుబడి ప్రోత్సహించ ప్రోత్సహించేవారు కదా. విముక్తికి సాధనాకూలమైన ప్రక్రియ ఆ క్రియాయోగానికి ఉన్న సర్వార్థ సాధక స్వభావాన్ని నొక్కి చెప్తూ ఉండేవారండి లాహిరి మహాశయులు. తమ తమ పరిసరాలకు పెంపకానికి తగినట్టుగా తమ జీవితాన్ని అభివ్యక్తం చేసుకునే స్వేచ్ఛ తమ శిష్యులకి ఇస్తూ ఉండేవారు. ముస్లింలు రోజుకి ఐదు సార్లు నమాజ్ చేయాలి అని చెప్పే గురుదేవులు హిందువులు రోజుకు అనేక మాటలు ధ్యానంలో కూర్చోవాలి, క్రైస్తవుడు దేవుణ్ణి ప్రార్థిస్తూ బైబిల్ చదువుతూ రోజు అనేక మాటలు మోకాళ్ళ మీద వంగాలి. ఇవి మనకున్న మెయిన్ రోల్స్ కదా, దాని గురించి చెప్తున్నారనమాట. ఈ గురువర్యులు సునిశితమైన వివేచనతో తమ శిష్యుల్ని వారి వారి సహజ ప్రవృత్తుల్ని బట్టే భక్తి, కర్మ, జ్ఞాన, రాజయోగ మార్గాల్లో నడిపించేవారండి. సాంప్రదాయకమైన సన్యాస మార్గంలో ప్రవేశించదలిచిన భక్తులకేమో అనుమతి ఇవ్వటంలో ఈయన చాలా నిదానం చూపేవారంట. సన్యాసాశ్రమ విధుల్ని గురించి మొదట బాగా ఆలోచించుకోమని ఎప్పుడూ హెచ్చరిస్తూ ఉండేవారంటండి. అంటే ముందు కొందరు ఆవేశంతో ఏమీ ఆలోచించకుండా అది స్వీకరించిన తర్వాత వాళ్ళు రే ఎందుకు కొంచెం అందుట్లో అడ్జస్ట్ కాని వాళ్ళు కూడా ఉంటారు కదా, ఆ కఠోర అత దీక్షలు తీసుకోవడానికి అలాంటి వాళ్ళు మళ్ళీ ఆ విరమించుకునే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఈయన ముందే చెప్పేవారండి. పవిత్ర గ్రంథాల గురించి సిద్ధాంత చర్చ మానమని ఆ మహాగురువులు ఎప్పుడూ కూడా శిష్యులకి చెప్తూనే ఉండేవారు. సనాతన దివ్య దర్శనాలని గురించి కేవలం చదవటంతోనే వదిలిపెట్టకుండా సరిపెట్టుకోకుండా వాటిని సిద్ధింపజేసుకోవటంలోనే ఈయన ఎప్పుడూ నిమగ్నం అయ్యేవారండి.
అలా నిమగ్నం అయిన వాడే జ్ఞాని అని కూడా చెప్పారు. ధ్యానం ద్వారా మీ సమస్యల్ని పరి పరిష్కరించుకోమని చెప్తున్నారండి. ఎందుకంటే సత్యాన్ని ధ్యానంలోనే అన్వేషించాలి, బూజు పట్టిన పుస్తకాల్లో కాదు అని చెప్తున్నారు. మనం చంద్రుణ్ణి చూడాలంటే ఆకాశంలోకే చూడాలి కానీ నీటి మడుగులోకి కాదు కదా. ఒక సామెత ఉంటుంది కదండి, అదే ఇక్కడ చెప్తు అదే ఇక్కడ చెప్తున్నారనమాట. ఎందుకు అంటే లాభం లేని మత సంబంధమైన ఊహలకు బదులు వాస్తవమైన దైవ ఆ స్పర్శ మీద శ్రద్ధ నిలపమని చెప్తారు. మీ మనసుల్లోంచి దైవశాస్త్ర సంబంధమైన పిడివాదపు చెత్త కుప్పను తొలగించేయమంటున్నారండి. అపరోక్ష జ్ఞానం అనే స్వచ్ఛమైన ఉపశమనకారకమైన జలాల్ని లోపలికి పారనివ్వమండి అని చెప్తున్నారు. ఎందుకంటే జీవితంలో ప్రతి సందిగ్ధ స్థితికి కూడా దివ్యవాణి దగ్గరే సమాధానం ఉంటుంది. తనకి తాను చిక్కులు తెచ్చిపెట్టుకోవటంలో మనిషికున్న చాతుర్యానికి అంతులేనట్టే కనిపిస్తూ ఉంటుంది కదండి. అయినప్పటికీ కూడా అనంత సహాయ రూపుడైన భగవంతుడు చాతుర్యంలో మనిషి కన్నా తక్కువ వాడేమీ కాదు కదా అని ఇక్కడ చెప్తున్నారు. ఎందుకు అంటే గురుదేవులు సర్వవ్యాప ఆయన సర్వవ్యాపకత్వం చెందిన ఆ ఆ శిష్య బృందానికి ఒకనాడు అది ప్రదర్శితమైందంట. ఎలా అంటే ఆయన ఒకసారి భగవద్గీతను వివరిస్తూ ఉండగా శిష్యులందరూ కూర్చుని వింటున్నారండి. స్పందనాశీలమైన సృష్టి అంతట్లోనూ ఉన్న ఆ కూటస్థ చైతన్యానికి ఆయన అర్థం వివరిస్తూ ఉన్నారు. ఉండగా లాహిరి మహాశయులు హఠాత్తుగా ఎగుశ్వాసతో ఒక అరుపు అరిచారంట. ఎందుకు అంటే జపాను తీర సముద్రంలోనంటే అనేక ఆత్మల శరీరాల్లో నేను మునిగిపోయి ఉన్నాను అని చెప్తున్నారు. మర్నాడు పొద్దున టెలిగ్రామ్ ద్వారా వచ్చిన పత్రికా సమాచారం చదివారంట శిష్యులు. ఏంటి అంటే అందులో ముందు రోజున జపాను సమీపంలో ఒక ఓడ మునిగి కొందరు చనిపోయారు అన్న వార్త ఉంది అందుట్లో. లాహిరి మహాశయులు శిష్యుల్లో దూరాన ఉన్న వాళ్ళు చాలా మంది ఆయనకు తమకు సమీపంలో ఉన్న సంగతినే ఎరుగుదురు కదా. మరి క్రియాయోగ సాధన చేసే వాళ్ళ దగ్గరే నేను ఎప్పుడూ ఉంటాను అని ఆయన ఎప్పుడు చెప్తూ ఉండేవారనమాట. తమకు దగ్గరలో ఉండలేకపోతున్న శిష్యులకు ఊరటగా ఆయన నిరంతరం విస్తరించే ఏదైతే మీ ఆధ్యాత్మిక అనుభూతుల ద్వారా బ్రహ్మాండ నిలయానికే మీరు దారి చూపిస్తూ ఉంటాను అని ఆ వాళ్ళకి లాహిరి మహాశయులు చెప్తూ ఉండేవారండి. ఆ మహాగురువులు ప్రఖ్యాత శిష్యులైన శ్రీ భూపేంద్రనాథ్ సన్యాల్ పడుచు వయసులో ఉండగానే పద్దెనిమిది వందల తొంభై రెండులో అండి కాశీకి వెళ్ళలేక ఆధ్యాత్మిక ఉపదేశం కోసం గురువు గారినే ప్రార్థించారంట. ఈయన లాహిరి మహాశయులు భూపేంద్రునికి కలలో కనిపించి దీక్ష ఇచ్చారంటండి ఆస్ట్రల్గా. తర్వాత ఆయన కాశీ వెళ్ళి గురువు గారికి మళ్ళీ దీక్ష ఇమ్మన్నారంట. నీకు ఇదివరకే ఇచ్చేసాను కదా కలలో అని జవాబిచ్చారండి లాహిరి మహాశయులు. శిష్యుడు ఎవరైనా సరే తమ లౌకిక బాధ్యతల్లో ఏది ఉపేక్షించినా కూడా గురువుగారు ఎంతో మెల్లగా అతన్ని చక్కదిద్దేవారంట. శిష్యుడి లోపాల గురించి పది మందిలో చెప్పక ఆ తప్పు పట్టడం కూడా చేసేవారు కాదండి. ఆయన లాహిరి మహాశయుల మాటలు ఎందుకంటే ఎంతో సౌమ్యంగా నయం చేసేలాగే ఉంటాయంట. శ్రీ యుక్తేశ్వరగిరి గారు తర్వాత ఉమ్, విచారంగా ఇంకా ఇలా చెప్తున్నారండి లాహిరి మహాశయుడి గురించి. ఏమని అంటే, వాళ్ళ గురువు గారు బాణం మొనల్ని తప్పించుకోవటానికి ఎన్నడూ కూడా ఏ శిష్యుడు గురువు గారి యొక్క ఆ బాణం మొనల్ని, అంటే ఆయన కొంచెం ఆచార వ్యవహారాలు అట్లు కొంచెం ఆయన సుతిమెత్తగా వీళ్ళని మందలించేవారు కదా, వాటి గురించి తప్పించుకోవాలని ఏ శిష్యుడు కూడా పారిపోలేదంటండి. ఆ మాటలకి పరమహంస గారు ఆ, నవ్వు ఆపుకోలేకపోయారంట. వాడిగా ఉన్నా ఉండకపోయినా కూడా లాహిరి మహాశయుల ప్రతి మాట నా చెవులకి సంగీతం లాంటిదని సత్య ప్రమాణంగా వారికి నచ్చజెప్పాను అని చెప్తున్నారు ఇక్కడ. లాహిరి మహాశయులు క్రియాయోగాన్ని జాగ్రత్తగా నాలుగు క్రమమైన ఉన్నత దీక్షలుగా విభజించారంట. ఎందుకు అంటే క్రియాయోగంలో శాఖోపశాఖలు చాలా ఉన్నాయండి. లాహిరి మహాశయులు వాటిని పరిశీలించి నాలుగు ప్రక్రియల్ని సాధనాపరంగా అత్యధికమైన విలువ కలవిగా ఆయన ఎంపిక చేశారండి. ఈ విషయం ఈ క్రియా దోక్ష దీక్ష విషయంలోనే శ్రీ అమ్మగారు ఆ విశ్వనాథ్ బాబా గారితో ఆర్గ్యూ చేసేవారు కదండి, వాటిని కొంచెం కుదిస్తే బాగుండు అన్నా ఇన్నా అని. ఇదే అనమాట అది. సాధకుడు నిశ్చితమైన ఆధ్యాత్మిక ప్రగతి కనబరిచిన తరువాతే ఆ ఇంకో పై మూడు ప్రక్రియలు ఉంటాయంటండి, వాటిని ఉపదేశించేవారంట. ఒకనాడు ఒక శిష్యుడు గురువు గారు తమ విలువను సరిగా అంచనా వేయటం లేదని గట్టి నమ్మకం ఏర్పరచుకుని తన అసంతృప్తిని వెల్లడించాడంట. అంటే నాకు మొదటి Kriya Yoga Diksha ఇచ్చారు, కనుమ మూడు సాధనలు నాకు చెప్పలేదు మూడు ప్రక్రియలు అని. అతను ఏంటి అంటే, గురుదేవా నేను రెండో దీక్షకు నిశ్చయంగా సిద్ధంగానే ఉన్నాను అని. సరిగ్గా అప్పుడే తలుపు తెరుచుకుందంటండి. వినయ సంపుడైన బృందా భగత్ అనే శిష్యుడు లోపలికి అడుగు పెట్టాడంట. అతడు కాశీలో ఒక పోస్ట్ మెన్ అనమాట. బృందా ఇలా నా పక్కన కూర్చో అని లాహిరి మహాశయులు అతని కేసి ఆప్యాయంగా చిరునవ్వు చిందిస్తూ చూశారంటండి. ఒక మాట చెప్పు, రెండో క్రియకు నువ్వు సిద్ధంగా ఉన్నావా అని ఆ పోస్ట్ మెన్ అడిగారండి. ఆ చిన్న పోస్ట్ మెన్ గురుదేవులను వేడుకున్నట్టుగా చేతులు జోడించారంట. ఎందుకంటే గురుదేవ ఇంకే ఉపదేశ ఉపదేశాలు కూడా నాకు వద్దండి, ఇంతకన్నా పై ఉపదేశాలని ఎలా వంట పట్టించుకోగలను ఈ రోజు అని అంటున్నాడు. ఎందుకంటే మీ దీవెనలు కోరడం కోసమే వచ్చాను నేను. ఏమిటంటే మొదటి క్రియ నన్ను దైవపరమైన మత్తులో నింపేసి నేను ఏదైతే ఉద్యోగం చేస్తున్నానో ఉత్తరాలు బట్వాడా చెయ్యలేకుండా చేసేసిందండి అన్నాడంట భయంగా.
అప్పుడు బృంద ఆత్మసాగరంలో ఈదులాడుతూ ఉన్నాడంటండి. లాహిరి మహాశైలన్న ఈ మాటలకు ఆ రెండో శిష్యుడు తల వంచుకున్నాడు. అంటే మొదటి యోగ ప్రక్రియకే మనం అసలు ఆ మత్తులోనే, దైవపరమైన మత్తులోనే ఉంటామంట. అంతటి శక్తి ఆ క్రియకే ఉందంటండి. నువ్వు దాన్ని ఇంకా నింపుకోలేదు అని అతనికి ఇతను ఈ లాహిరి మహాశయులు ఇండైరెక్ట్ గా బృందా ద్వారా చెప్పించినట్టు అయ్యిందనమాట. గురుదేవ, పనిచేయటం చేతకాక పనిముట్లకు వంకలు పెట్టే నాసిరకం పనివాణ్ణి నేను అని అన్నాడంటండి అతను. వినయశీలుడైన పోస్ట్ మెన్ ఆ చదువుకున్నవాడు కూడా కాదు. కానీ తరువాత అతను క్రియాయోగం ద్వారా తన అంతర్దృష్టిని ఎంతవరకు అభివృద్ధి చేసుకున్నాడంటే, ధర్మశాస్త్ర విషయాలకు సంబంధించిన సమస్యలకు అతను చేసే వ్యాఖ్యానం కోసం అప్పుడప్పుడు పండితులు కూడా ఆయన దగ్గరకు వెళ్తూ ఉండేవారండి. పాపము పాండిత్యము రెండూ ఎరగని చిన్న బృంద పండిత లోకంలో ఎంతో ప్రసిద్ధి పొందాడంట. లాహిరి మహాశయులకు కాశీలో ఉన్న శిష్యులే కాకుండానండి, భారతదేశంలో దూర ప్రాంతాల నుంచి కూడా వందల కొద్ది శిష్యులు ఆయన దగ్గరికి వస్తూ ఉండేవారండి. అలాగే ఆయన కొడుకులిద్దరికీ అత్తారిళ్లకు వచ్చిన సందర్భాల్లో ఆయన చాలా మాటు బెంగాల్ వచ్చారంట. ఈ విధంగా ఆయన ఉనికి వల్ల బెంగాల్లో కూడా చిన్న చిన్న క్రియాయోగాల బృందాలు తేనె పట్టు అయ్యిందంటండి. ముఖ్యంగా కృష్ణానగర్లో, విష్ణుపూర్ జిల్లాల్లో అనేక మంది నిరాడంబర శిష్యులు ఈనాటికి కూడా ఆత్మధ్యానపరమైన అదృశ్య వాహిని అక్కడ ప్రవహిస్తూ ఉండేటట్టే చేస్తున్నారంట. లాహిరి మహాశయుల దగ్గరండి క్రియాదీక్ష పొందిన అనేక మంది మహాపురుషుల్లో కొందరు చెప్పుకోదగ్గ ప్రముఖులు ఉన్నారు. వాళ్ళు ఎవరు అంటే కాశీలో ఉండే ప్రఖ్యాతులు స్వామి భాస్కరానంద సరస్వతి, ఆయన ఉన్నత మూర్తిమత్వం కల దేవఘర్ తపస్వి బాలానంద బ్రహ్మచారి. లాహిరి మహాశయులు కొంతకాలం పాటు కాశీలో మహారాజా ఈశ్వరి నారాయణ్ సింహ బహదూర్ వారి కుమారుడికండి ప్రైవేట్ ట్యూ ట్యూటర్గా పనిచేసేవారంట. గురువు గారి ఆధ్యాత్మిక సిద్ధిని గుర్తించి ఆ మహారాజు ఆయన కుమారుడికి కూడా వారి దగ్గర క్రియాయోగ దీక్ష తీసుకున్నారంటండి. అలాగే మహారాజా యతీంద్ర మోహన్ ఠాగూర్ గారు కూడా దీక్ష తీసుకున్నారంట. లాహిరి మహాశయుల శిష్యుల్లో ఎంతో మంది పలుకుబడి గల లౌకిక పదవుల్లో కొందరు ఉన్నా కూడానండి, ఆ ప్రచారం ద్వారా క్రియాయోగి మండలి విస్తృతం చేయాలని కోరిక ఉండేదంటండి. గురువు గారు దానికి మాత్రం అసలు అనుమతి ఇచ్చేవారే కాదు. కాశీరాజుకు వైద్యుడిగా ఉన్న ఒక శిష్యుడు గురువుగారి పేరును కాశీబాబా అని పిలిచేవాడంట. అంటే కాశీలో ఉండే మహామహులు అని. ఆ వ్యాప్తి చేయటానికండి వ్యవస్థాపరమైన కృషి ఒకటి ప్రారంభించాడంట. కానీ గురువు గారు దాన్ని కూడా నిషేధించారంటండి.
క్రియా కుసుమ గంధాన్ని సహజ రీతిలోనే వ్యాపించనివ్వండి అని చెప్పారండి. ఎటువంటి ఆర్భాటాలు, హంగులు, ఇప్పుడు అంటే యాడ్స్ అంటాం, ప్రమోషన్స్ అంటాం, అలా ఏది వద్దు, ఎటువంటి ప్రచారాలు చేయొద్దన్నారంటండి. ఎందుకంటే క్రియా బీజాలు ఆధ్యాత్మికంగా సారవంతమైన హృదయ క్షేత్రాలు తప్పకుండా మొలకెత్తుతాయి అని ఇక్కడ మనకి చెప్తున్నారండి. మిగతాది రేపు తెలుసుకుందామండి. Thank you for watching.